జిందగీలో ఒక రోజు వస్తుంది, నువ్వెవరు, ఏం కావాలి, నీ ఆ ఒక్కదేందని ప్రశ్నిస్తుంది. అమ్మ ప్రేమ, నాన్న చెప్పిన జాగ్రత్తలు, దోస్తుగాలు నింపిన భరోసా, నేను కావాలనుకున్న గుర్తింపు, కోరుకున్న జిందగీ. ఈ పరిస్థితికి నా ఆశ కారణమా, ఆశయం కారణమా, లేదా నేను అడగకుండా వచ్చిన ప్రేమ కారణమా? ఏది?
Hi school uncle, happy Sankranti. Tyre ఎక్కడి నుంచి కొట్టుకొచ్చావు?
హ్యాపీ హోలీ.
అరే అది తెగిపోయిందిరా, వదిలే.
ఏ తెగలేదు బ్యాగు.
ఏ ఆసిఫ్, నీ పిల్లరా?
అరే అది చూడరా ఎంత హ్యాపీగా ఉందో.
ఎలా కనిపిస్తుందిరా నీకు? రే ఆది, వసీం గాడు వచ్చాడురా. పాత కక్షలు ఉంటే తీర్చేసుకునే టైం వచ్చింది.
నీ అమ్మ ఆడు మంచిగా చదువుకోవడమేమో కానీ అయ్యా దాని గురించి గుర్తెప్పించి నన్ను ఇరిటేట్ చేసి పడుతూ బెటరా. ఆడి మొహం చూస్తేనే మూతి మొత్తం పాల్గొట్టాలనిపిస్తుంటుంది.
వచ్చిందిగా కాక, సంక్రాంతి ముబారక్ చెప్పి జిలేబీలు పెట్టి పంపిద్దాం. ఆగురా, ఇలా పని చెప్తా.
ఏంట్రా బొక్కలా, నేను బాగా.
ఏంటమ్మా ఫాతిమా ఇలా వచ్చా? ఈ టైంకి నువ్వు ఆసిఫ్ గారిని అవలేగం చేసే పనిలో ఉండాలిగా. లేదన్నయ్య, ఆసిఫ్ కి తెలిసిపోయింది, నాకు కొత్త కుర్రోడు కావాలి. అవునా, వీడిని చెయ్యమ్మా బక్రా.
నీ ఫ్రెండే కదనియా, కొత్తగా బక్రా చేసేది ఉందనియా.
అరే ఆసిఫ్, ఆ ఇన్స్టాగ్రామ్ వీడియో లైవ్ డిలీట్ చేయరా, మా చెల్లి జోలికి వస్తే బాగా చెప్తున్నా.
ఏం బిక్తావురా, ఆల్రెడీ మీ చెల్లెకి పెట్టిన ఖర్చుకి మా అమ్మ రెండు గాజులు అమ్ముకున్నా.
అరే చిచోరే ఆసిఫ్, బైగన్ మే మిలా దేతా హూం బోల్ రో.
నీ అమ్మ ఆపు, కోడి గొంతు వేసుకొని.
నువ్వు నీ వెనకాల ఇద్దరు అవలేగాలు కట్టి పతంగాలరా మీరు.
అబే ఓ ఉల్టా సీదా మాట్లాడితే కట్ చేస్తారు ఈ పతంగ్.
అబే ఓ డించాక్ డించాక్, నువ్వు పోయి డీజే కొట్టుకో, డీజే డీజే.
బాల్ నీది కట్ చేసాడు వాడు, వాడిది కట్ చేసాడు నువ్వు, ఇలా అందరూ అందరిది కట్ చేసుకుంటూ పోతే ఇంకెవరిది మిగిలింది బాల్? వీలైతే ప్రేమిద్దాం బాల్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
అరే నువ్వు ప్రేమించి ఆల్రెడీ పిచ్చాను అయినా తెలుసా, నీ పిల్ల వంతోన లేచిపోయింది.
అరే వసీం, ఇప్పుడు నేను ఇది కట్ చేస్తా, జీరో దమ్మంటే ఆబ్రా.
చెయ్యరా చూసుకుందాం.
అరే లపేట్రావు రే, లపేట్రావు.
చెయ్యరా వాడిని, కట్ చేయరా వాడిని. లాగు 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 లాగు.
క్యా బోలా రే?
ఏందిరా సడన్ గా హీరో కథలు పడుతున్నావు?
ఇవాళ పొద్దుగాలే అద్దంలో మోహన్ చూసుకున్నారా, అర్రే నీ అవ్వ హీరో లెక్కున్నావు కదరా అనిపించింది. కంఫర్టబుల్గా ఉంది కదా అని కంటిన్యూ చేసిన. ఏమంటావు ఆసిఫ్?
నువ్వు హీరో అనుకో ఏమని అనుకో, నా జోలికి వస్తే మాత్రం మర్యాద ఉండదు చెప్తున్నా.
వీడికి మర్యాద ఏంట్రా చెప్పు.
రేయ్, మేం మళ్ళా పోయి పైన పతకం ఎగిరేస్తాం. నీకు దమ్ము ధైర్యం ఉందంటే మళ్ళీ వచ్చి కట్ చేయడానికి ట్రై చేయరా.
నన్ను గెలికితే మాత్రం బట్టలు ఊడి తీసుకొడతా చెప్తున్నా. తేరీ మాకీ.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా. తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా, తనలాలి పాటలోని సరిగమ పంచుతుంది ప్రేమ మధురిమ.
కొట్రా వెళ్ళు, వెళ్ళండ్రా.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
రేయ్ అది దగ్గరకు వస్తే పగలగొడతా చెప్తున్నా,
పెదవే పలికిన మాటల్లోనే తీయని
రే వసీఫ్,
దగ్గరకు వస్తే పగలగొడతా.
మాటే అమ్మా.
చెత్త నా కొడుకా, ఆగురా రే నీ అయ్యా, ఆగు.
అమ్మా అమ్మా ప్లీజ్, మీ ఇంట్లో మొగలుంటే విలువరు, మీరైతే కొట్టకురి ప్లీజ్ ప్లీజ్.
నేను కొట్టిన మొగాళ్ళు కావాలబే.
ఏ ముట్టుకోకురు ముట్టుకోకురు, ఆడోళ్ళు మీరు చీచి.
హాయ్, అందాకనే ఖాళీగానే ఉన్నాను కదా, నన్ను కొట్టండి కావాలంటే. ఏయ్, సరదాగా అన్నాను, సరదాగా అన్నాను.
వసీఫ్ ఆగురా. పైసలు తీరా, మీ వాడు స్పీకర్ ఎరగొట్టాడు కదా, పైసలు తీ.
లేవన్నా
తినేమంటారా?
పండగన్నా.
పండగ పాకెట్ మనీ కావాలరా? పండగ చేసుకోపో, పైసలు తీవే.
పైసలు లేవన్నా,
ఏయ్ గూగుల్ పే చేయి, గూగుల్ పే చేయి.
ఫోన్ లేదన్నా.
నీ ఎవ్వ నాటకాలు ఆడుతున్నారా?
పైసలు దిబే. స్పీకర్ వాళ్ళు కూడా ఇంత ఇస్తారా? చూసుకోవాలి కదరా, రెండు సార్లు నుంచి మిస్ అవుతుంది. నీ అవ్వ కొడితే తగలాలి బే.
రే రే అది
స్పీకర్ కావాలంటే ఈఎంఐలో కొనిస్తారా నేను? అని వదిలేరా.
తీరా పైసలు తీ.
నన్ను కొట్టి హీరోలో ఫీల్ అవుతున్నావు కదా, నేను మళ్ళా దుబాయ్ వెళ్ళిపోతా. నువ్వు ఈడనే ఉంటావు, నీ బతికింతే, నువ్వు ఇదే దరిద్రంలో ఉంటావు.
ఏ ఏందాడి తలుపు కొట్టడం తెలియదా?
ఏం రా ఇదంతా చోరు బజార్ లెక్క? ఈ ఐటమ్ గాడెవడు బే?
Snoop Dogg.
ఏం డాగు?
Snoop Dogg.
నీ అమ్మగా బియర్ బాటిల్ ఏంది అందరి మధ్యలో అమ్మ ఫోటో పెట్టినావు, నా ఫోటో ఎదురా బాడ్కావు.
పొద్దుగా లేచి నా దిమాగ్ ఖరాబ్ చేస్తే నీది కూడా పెడతాడాడి.
నీ వాగు వలిసింది రో. అసలు ఏం చేస్తున్నావు రా?
వాళ్ళు కూడా.
జిందగీ మే క్యా కర్రా పూచురు తెరుకు మై.
నా పేరు ఆది, నేను మ్యూజిషియన్ని. ఎట్లయినా డీజే అవ్వాలనేది నా కోరిక. క్లబ్లో ఒక డీజేకి అసిస్టెంట్గా పనిచేస్తున్నా.
రే బియర్ పట్టరారా, బియర్ కోల్డ్గా.
మ్యూజిక్ ప్లే చేయడం కన్నా వాడి పని ఎక్కువ చేస్తున్నా. మీరు వీక్డే మార్నింగ్ ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే ఒక్కసారి నా ప్లేలిస్ట్ వినండి అన్నా.
రే ఇవాళ థర్స్డే రా, నాన్ వెజ్ కూడా తినలేదు. రేపు నువ్వు వచ్చేటప్పుడు కీమా పట్రా. అలాగే నువ్వు ఎప్పుడు తెచ్చే ఆ బగారా రైస్ ఉంది చూడు, పక్కనే కొంచెం కర్రీ పెట్టు, బాగా ఉడకాలి. అన్ని ప్యాక్ చేసేసెళ్ళు ఏంటే.
షూర్ అన్నా.
Good good boy, be careful, you know the equipment. Take care.
చెత్త నా కొడుక. ఇట్లా ఎవ్వరు లేనప్పుడు కాదు, ఏదో రోజు అందరు వినేలా ప్లే చేస్తా.
రండి సాయి ఆదిత్య గారు రండి.
ఆది
మీ నాయనకు చెప్పు, కీమలా మొత్తం బొక్కలు వస్తున్నాయి.
పక్కకు పడతావు కాక ఏమనికి అర్థమైతే చెప్పు.
ఆ నిన్ను నీ అయ్య నమ్ముకొని ఉంటే చిప్ప చిప్పాలు పట్టుకొని తిరగాలి నేను. ఇక పట్టు, అయ్యా సిగ్నేచర్ తీసుకొని రాపో.
నా చుట్టూ లైఫ్ చాలా సింపుల్, కానీ నాకు సింపుల్ సరిపోవట్లే. నేనేదో పీక్తానని ఎవ్వడు నమ్మట్లే. మారుస్తా.
మధ్యాహ్నం అయింది పన్నెండున్నర. నీ అయ్యా ఈ టైంకి కూడా లేస్తా ఆడరా. మళ్ళీ నీ బతుకు ఒక సపరేట్ రూము, నువ్వేదో అయ్యే చదివి పీకెటోన్ లెక్క.
పొద్దున్న ఐదు గంటలకు లేచి నువ్వు పీకిందేందో.
నీ అమ్మ ఒక్క మాట అంటే చాలు ఎగబడి వచ్చేస్తావు. పుకట్లో వస్తాయా ఫుడ్ బెడ్డుకి అన్ని? పొద్దుగాలు లేచి పీక్తే వస్తాయి.
రాత్రంతా ఉద్యోగం చేసిండాడు, మెల్లగా జీతం కూడా పెరుగుతుంది. ఏంది రోజు ఇంట్లో నీ గోల?
ఉద్యోగం అంటే ఎట్లుండాలి? రిటైర్ అయినాక మంచి పెన్షన్ రావాలి, లేకుంటే నా లెక్క బొక్కలు కొట్టుకుంటా బతుకుతాడు.
ప్రతి అయ్యా అని కొడుకు ఆడలేక ఉండకూడదని అనుకుంటాడు, కానీ కొడుకు అయ్యదే కదా, అశోకునిది కాదు కదా.
బొంగులు రిపేరు. ఏందే పంచులేస్తున్నావా? నీదో పెద్ద నిజాముల కాందాను పెట్టిండు మీ అయ్యా సరస్వతి వైన్స్ అని చెప్పి ఆడే ఎక్కువ తాగుతుండు కస్టమర్ల కన్నా.
ఇదిగో మా అయ్యనేమనకు, మనం ఈడున్నామంటే ఆయన వల్లే.
ఏ నీ
మీ అయ్య అప్పు చేసి నీ నెత్తి మీద పెడితే ఆ అప్పు తీర్చింది మా అయ్యే.
నీతేంది మాటలు? చల్ బాబా, అది జరా చెవులకెళ్ళి అది తీస్తే ఓ ముచ్చట చెప్తా. నేను బోటుగాడినే, నాకు ఇరవై వేలు ఉన్నప్పుడు నీ లెక్కనే అవులాగా లెక్క తిరుగుతుండే. కానీ జిందగీ మొత్తం గట్లా నడవదు. మెల్ల మెల్ల ఉన్నా అంటే సల్లగా వీక్తా. చెప్పేది నువ్వు. ఆరు నెలలు టైం ఇస్తున్నా, చక్కగా ఉద్యోగం తెచ్చుకో, లేకుంటే షాప్లో కూర్చోబెట్టి బొక్కలు కొట్టిస్తా. ఈ ఇంటికి డీజేలు అవసరం లేదు. చెప్పు.
ఆహా, ఓహో, స్మెల్ అద్దరిపోయింది మా. బగారా రేసేది? సారీ మా, టేస్ట్ నచ్చి అడుగుతున్నాడేమో అనుకున్నా, కానీ అలవాటైపోయినట్టుంది, మళ్ళా మళ్ళా అడుగుతూనే ఉన్నాడు.
నీ పని గురించి పాటల గురించి నాకు పెద్ద తెలియదురా. నేను చేయగలిగినంత చేస్తున్నా. వాడు నీకేదోలా పనికొస్తే అది చాలు.
సాయంత్రమే మొదలెట్టినా మళ్ళా?
మధ్యాహ్నం కుదరలే.
ఇగో పట్టు
ఏందది?
బిల్లు.
ఇక్కడ
కారు కొనేయచ్చు కదా డాడీ, ఎండలో తిరగలేకపోతున్నా నేను.
ఇంకేం కావాలరా? బంగ్లా, బంగారంతో టాయిలెట్.
ఏంది డాడీ అట్లా మాట్లాడతావు?
ఏ డాడీ డాడీకి ఏం వద్దురా పోయి, నాకు కొత్త డాడీ తెచ్చుకోపో.
ఇదేదో బాగుందిరా, షుగర్ డాడీలు అంట తెచ్చేసుకుందాం.
నాకు కూడా షుగర్ ఉందిరా, నేను కూడా షుగర్ ఉన్న డాడీనే.
అయ్య బాబాయ్,
ఇగో అయినా నువ్వు నా కమిషన్ ఇవ్వాలి, నేను ఆ క్లబ్లో పనిచేయడం వల్లే నీకు డీల్ వచ్చింది కదా.
అవు బొచ్చుల కోటి రూపాయలు ఇది, లత్కోర్ బిజినెస్ డీల్ ఇది. హట్,
ఆ వద్దంటే పోతా మళ్ళా. ఆ పోతున్నా, నువ్వు ఈడనే ఉండు.
షుగర్ ఉన్నప్పుడు విస్కీ ఎందుకు అంకుల్, బ్రాందీ లవంగం కలుపుకుని తాగండి.
ఏది దాగినా చచ్చిపోతాం రా పొద్దుగాల కల్లా.
రే అది మీ డాడీని బ్రాందీ తాగమని చెప్తున్నాను రా.
అరే సల్మాన్ ఖాన్, గా బాడీ మీద ఫోకస్ తగ్గించి గా చికెన్ బాడీ మీద పెట్టు.
తక్కువ ఉంది సార్ ఇది.
అయితే ఏం చేద్దామంటావు?
ఏమ్రా ఆరు నెలల నుంచి స్కూల్ పోరాడు బ్యాగ్ వేసుకొని పోయినట్టు పోతున్నావు. ఇంకొక ఆరు నెలల టుమారో వరల్డ్ సెట్ అవుతావు కదరా.
ఏం సెట్ అయితే బొంగు, ఆడు కన్సోల్ కూడా ముట్టినట్లే లోపల.
ఏ అట్లా మాట్లాడకరా రేయ్, నేను నిన్ను నమ్ముకొని కూర్చున్నాడా.
ఏ సున్పట్టే, ఒక్క మనిషిరా, ఒకే ఒక్క మనిషి నా మ్యూజిక్తో ఫిదావని దీనమ్మ మ్యూజిక్ సీన్ మొత్తం మార్చిపడి దొప్తా.
సరిపోయిందిరా, నువ్వేమో ఆడిని నమ్ముకున్నావు, ఆడేమో ఇంకోళ్ళు ఎవరినో నమ్ముకున్నాను అంటున్నాడు. మిమ్మల్ని నమ్ముకుంటే నాకు దొరికినట్టారా బాబు ఫారెన్ కొంటలు.
దీనమ్మ జీవితం.
ఈ టేస్ట్ రెసిపీ అక్కని అడిగితే ఏనాడు చెప్పలేదన్నా.
అంతే అన్న, నేను చేస్తానని ఇవ్వదమ్మా.
ఎవ్వరి చేతులతో చేస్తే ఆ టేస్టే వేరు. నా గులాబ్ జామున్ లెక్క. చిన్న పోరోన్వా?
షెఫ్ ఫక్ ఆఫ్ షెఫ్. ఏంటి ఏయ్, పెన్ డ్రైవ్ ఆల్రెడీ కనెక్ట్ అయి ఉంది, నీ సొంత తీట్లో ఉపయోగించుకో.
నేను ఇట్లా మీరు కట్ట.
ఓకే అన్న,
పో పో పో.
బాగుంది కదా.
ఆడేమ్రా గంత ఓవర్ చేస్తుండు సాలేగాడు.
వాడు అంతేలేరా.
మనోళ్ళే. WhatsApp boys.
ఈడ కూడా బ్రో వన్ బియర్ బ్రో.
ఏయ్ క్యాకర్రా బే,
అరే ఏం లేదు గమ్మునుండు. అరే నువ్వు గమ్మునుండురా.
ఏం ఏం చేస్తున్నావురా?
బౌద్ధిన్ సే పేట్ సాఫ్ నయ్యోరా మామ, ఇప్పుడే కొన్నా.
ఏంద్రాది?
నువ్వురా నువ్వురా ఫస్ట్ ఇది తీసుకో.
ఏ
నడు నడు పోరా పోరా పో లోపల లోపల.
గుడ్ బాయ్ రా నువ్వు, రా. నీకు తెలుసు నాకేం కావాలో. గుడ్.
అవ్వా తాగిండు.
ఓకే అన్న. రే ఏంద్రా అది?
ఏం కాదురే ఇప్పుడు ఓరా నువ్వు, నిన్న ఓడాపుతాడు చూస్తా నేను.